ఓకేనా? యా, హాయ్ అండి. మీ సురేష్. సో ఈరోజు మనం ఎప్పుడు మీరు ఆఫీస్ నుంచి వింటారు కదా, సో ఈరోజు మనము ఈ APSA80 గురించి రైతుల కొరకు మనం తమలపాకు పంట దగ్గరికి వచ్చామన్నమాట. ఓకే, సో అక్కడ ఒక రైతు ఉన్నారు, ఆ రైతుతో మనం మాట్లాడదాము. సో మీ పేరండి?
My name Ramalakshmi Reddy sir.
Ramalakshman Reddy గారు. ఏ ఊరు మీది?
మాది మైదుకూరు.
మైదుకూరు. ఓకే, సో ఇక్కడ కడప దగ్గర మైదుకూరు అనమాట. సో ఈ APSA80 చూసారు ఎప్పుడైనా?
చూసాం.
ఓకే, సో ఎన్ని సంవత్సరాలు చూసారు?
2 ఇయర్స్ అయింది సార్.
2 ఇయర్స్ అయింది. ఓకే, సో ఇది వాడారా మీరు?
వాడాం సార్.
ఓకే, ఏ పంటలకు వాడారు?
అన్ని పంటలు ఎక్కువ ఇప్పుడు మాకు తమలపాకు ఉంది.
ఓకే, ఓకే, సార్ వచ్చేటప్పటికి మినుముకి, తమలపాకులకి, అరటికి, సో అన్ని పంటలకు కూడా వాడారనమాట సారు.
దానికి వాడుతున్నాం, చాలా బాగుంది.
ఓకే, వరికి కూడా వాడారు.
ఊరికి కూడా వాడాం.
ఓకే, సో ఎలా ఉంది మీకు దీని రిజల్ట్?
చాలా ఎక్సలెంట్గా ఉంది సార్.
ఎక్సలెంట్గా ఉంది.
బాగుంది.
ఓకే, సో చాలా బాగుంది. అంటే ప్రతి ఒక్కరు వాడొచ్చు అంటారా?
ఖచ్చితంగా వాడతాం. ఇది వాడితేనే సార్ మంచి రిజల్ట్ వస్తుంది.
Very good. Okay, సో అంటే రామలక్ష్మణ్ రెడ్డి గారు చెప్పారనమాట.
spray కానీ.
సో తమలపాకులు కూడా ఇది వాడొచ్చు, చాలా వండర్ఫుల్ రిజల్ట్ వస్తుందని. సో ఈ APSA80 so ప్రతి పంటలో కూడా ఇది వాడొచ్చండి. తమలపాకు అయితే మీకు గ్రోత్ పెరుగుతుంది, మీరు బలంతో పాటు వేయాలి, పై మందులతో పాటు వేయాలి. ఓకే, వేసినట్లయితే మీకు గ్రోత్ ఎక్కువ ఆకులు వస్తాయి, తేట ఆకు వస్తుంది, ఎటువంటి చెత్త అనేది ఉండదు, మీకు పురుగు అనేది ఉండదు అనమాట. ఎక్సలెంట్గా మీకు ఇది రెడీ అవుతుంది అనమాట. సో మీరు ఇక్కడ పంట గురించి చూసుకున్నట్లయితే మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు ఆల్రెడీ తమలపాకులు ఉన్నటువంటి పంటని. ఓకే, సో ఇది ఒక 5 ఎకరాస్ అనమాట టోటల్గా. సో చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనమాట యాక్చువల్గా తమలపాకులకి. సో ప్రతి ఒక్క రైతు కూడా తమలపాకులు ఉన్నటువంటి రైతు ప్రతి ఒక్కరు కూడా వాడే వండర్ఫుల్ అనమాట. సో this is అండి. సో ప్రతి ఒక్కరు కూడా ఉన్న ఈ వీడియో ఉపయోగించుకొని అందరూ APSA80 వాడాలి, వాడితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది అనేది నా కోరిక. Okay, thank you.